అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకార్తి. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అంటే తన కారు డ్రైవరు హత్య డోర్ డెలివరీ కేసులో తప్పించుకోవటానికి శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకప్పుడు ఈ కేసు కొంత నీరు గారిపోయింది, అనంతబాబు కొంత తప్పించుకోగలిగాడేమో అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు మళ్ళీ దీన్ని రీఓపెన్ చేయండి, మళ్ళీ విచారించండి అని ఆదేశించడంతో దీన్ని విచారిస్తూ ఉన్నారు పోలీసులు. అయితే తను తాను రక్షించుకోవడానికి హైకోర్టు కూడా వెళ్ళారు. కానీ హైకోర్టులో కూడా అతనికి రక్షణ దొరకలేదు. ఈ కేసు విచారణ స్టార్ట్ కాబోతా ఉంది. అంటే ఎంఏ ఇక ఎమ్మెల్సీ అనంతబాబు తప్పించుకోలేరా అంటే ఏం చెప్తారు?
అంటే అనంతబాబు యొక్క వివాదాస్పద వైఖరి, అనేక ఆరోపణలు అతని చుట్టూ తానే. ఇది హత్య కేసు.
అవును.
ఏది వీధి సుబ్రహ్మణ్యం, మరి అతని దగ్గర డ్రైవర్గా పనిచేసేటువంటి వాడు చాలా బలవంతుడు. అతన్ని మరి దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. తనే హత్య చేసి డోర్ డెలివరీ చేశానని కూడా ఇతను ఒప్పుకోలు వాంగ్మూలం ఇచ్చినట్టుగా పోలీస్ దగ్గర ఉంది. ఇప్పుడు ఇక్కడ కొంతమంది వివాదాస్పద పోలీస్ అధికారుల వ్యవహార శైలి, అప్పటి ఎస్పీలుగా పనిచేసినటువంటి మా వాళ్ళు ఈ కేసుని మరి ఎవరి ఆదేశాల మేరకు తప్పుదారి పట్టించారు, అనంతబాబుని బయటేయించారు. ఎందుకంటే అతను చాలా బలవంతుడు. ఎవరు? మృతుడు. అతన్ని ఒక్కడు చంపటం అసాధ్యం. ఈయనేంటి కొంచెం పిట్ట మనిషి అనంతబాబు. అలాంటి వ్యక్తి మరి ఒక్కడే అతన్ని ఎలా చంపగలిగాడు అంటే ఒక టీం అటాక్ చేసింది, ఒక గ్యాంగ్ అటాక్ చేసింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది? ముప్పై పైగా గాయాలు, ఇంకా అంతర్గత గాయాలు ఉన్నాయి. అంటే ఒక గ్యాంగ్ దాడిలో అతను చనిపోయాడు. డోర్ డెలివరీ చేయాలన్నా, అతన్ని లిఫ్ట్ చేసి డెడ్ బాడీని కారులో పెట్టాలన్నా ఇతను ఒక్కడి వల్ల కాదు. అంటే కొంతమంది సహకారం ఉంది. ఏది? ఆ శవాన్ని ఎత్తి కారులో పెట్టడం, ఇంటి దగ్గరికి పంపించటం. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, వీళ్ళ తరపున వాదన నిన్న కూడా హైకోర్టులో ఏమైనా జరిగింది, పునర్విచారణ చేస్తారు అంటున్నారు. విచారణ ఎదుర్కోవడానికి ఎందుకు భయపడుతున్నారు మీరు నేరం చేయకపోతే? అందులో శుద్ధపూస అయితే
తప్పు చేయకపోతే
ఇప్పుడు నీకు ఎటువంటి ఇది లేనప్పుడు విచారణ ధైర్యంగా ఎదుర్కోవాలి, భయపడాల్సిన పని ఏంటి? వీళ్ళు అనేది ఏంటి, ఇది రీఇన్వెస్టిగేషన్ చేస్తే ఎలా అంటారు. ఇప్పుడు ఇచ్చిన ఆదేశాలు ఏంటి? Next investigation. ఇప్పుడు ఒకవైపేమో మృతుడి తల్లి చెప్తాను ఈ వాదనలన్నీ కూడా, తన కొడుకు బలవంతుడు, అతను అసలు కారులో ఎలా ఎక్కించారు, ఒకడి వల్ల కాదు. ఎవరో కొంతమంది ఇతనికి సహాయం చేస్తే మరి ఎక్కించారు, మరి డెలివరీ చేశారు. అతనే తీసుకువెళ్ళి అక్కడ దించాడంటే ఎంత ధైర్యం! చంపడం, మళ్ళా చంపిన దేహాన్ని తీసుకొచ్చి అక్కడ పడేసి అతను చెప్పటం, ఎవరితో ఏమీ చెప్పొద్దనడం. ఇవాళ మృతుడి తల్లి అక్కడే లాజిక్ ఉంది అని ఎవరన్నారు? సాక్షాత్తు హైకోర్టు జడ్జి అన్నారు. ఆ తల్లి వాదనలో లాజిక్ లేదు అంటే తల్లి వాదనలో లాజిక్ ఉంది అని న్యాయమూర్తి అన్నారంటే అక్కడ కనపడుతోంది కదా సివియారిటీ ఏంటి. ఇది దళితుడు అతను. మనం చూసాం అప్పటి ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళితులపై దమనకాండ. ఇప్పుడు ఇతను కేవలం ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్, అది ఆ చట్టాన్ని తప్పించుకోవటం కోసం తన క్యాస్ట్ కూడా మార్చుకున్నాడని, కాపుని కొండ కాపుగా చూపించాడని. అనంతబాబు ఏంటంటే అతని అరాచకాలు. జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయటం కోసం ఇతన్ని ఒక భూతంగా ఉపయోగించుకోవడం. ఆ తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం ఆ ఏజెన్సీ ఏరియాలో, మొత్తం ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియాలో ఈ గంజాయి మాఫియా, వీటన్నిటికీ ఆయనే డాన్ అని మనం మీడియాలో కథనాలు కూడా చూస్తున్నాం. రంగురాళ్ల తవ్వకాల్లో ఈయన పాత్ర, అమ్మకాల్లో ఇతని యొక్క ఆ గ్యాంగ్. ఇప్పుడు అనంతబాబే తనకి ముఖ్యుడు అని అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఏకంగా అతన్ని తన క్యారవాన్లో ఎక్కించుకెళ్ళాడు. ఆ రోజు అతను జైలు నుంచి విముక్తి అయితే విడుదల చేస్తే పెద్ద అసలు ఊరేగింపే నిర్వహించారు. అంటే సిద్ధం సభల్లో కూడా మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి తన్ని వెంట పెట్టుకుని ఆ స్టేజ్ ఎక్కి ఇద్దరూ కలిసి అభివాదం చేయడం. అతన్నే పెద్దల సభకి మరి వైసీపీ సభ్యుడిని చేశారంటే ఎవరు ఉండాలా కౌన్సిల్లో, శాసన మండలిలో ఏ సభ్యులను నువ్వు ఎంపిక చేయాలి? హత్యలు చేసిన వాళ్ళనా, చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళనా, మాఫియా డాన్లనా? అది పెద్దల సభ, అదేంటి నేరస్తుల సభ కాదు. మీరు అసెంబ్లీ అంటే అది వేరు. అసెంబ్లీకి పోటీ చేయించారనుకో, ప్రజలే ఆయన గెలిపించారనుకో, మనం చేయగలిగిందేమీ లేదు. ఓట్లేశారు, గెలిపించారు, శాసనసభకు వచ్చాడని చెప్తాం. కౌన్సిల్కి ఇటువంటి వాళ్ళని నియమించడం, గవర్నరు కౌన్సిల్కి ఎవరిని నియమిస్తాడు? గవర్నర్ కోటాలో జనరల్గా తీసుకుంటే వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు, వైద్యులు, లాయర్లు, జర్నలిస్టులు, కళాకారులు, గొప్ప క్రీడాకారులు, వాళ్ళను కదా మనం పంపాల్సింది శాసన మండలికి.
సామాజిక కార్యకర్తలు,
అంటే అనంతబాబు ఇప్పుడు ఈ కేసు రీఇన్వెస్టిగేషన్, రీఓపెన్, మళ్ళా దీన్ని విచారణ కొనసాగించమన్న ఆదేశాలు ఇవాళ దళిత సమాజంలోనే అదొక గెలుపు. సుదీర్ఘ పోరాటం చేస్తున్నారు యాక్చువల్గా అనంతబాబు దురాగతాలకు వ్యతిరేకంగా. ఆయన ఎవరు? ముప్పాళ్ల సుబ్బారావు.
అవును.
ఆ హక్కుల కమిటీ ఆయన మరి అధ్యక్షుడిగా ఆయనే ఈ కేసుని టేకప్ చేసింది. ఇవాళ ఆ కుటుంబానికి అండగా నిలబడింది, ఒక న్యాయ పోరాటం చేస్తోంది. ఇక్కడ ఏంటి తప్పు, నేరం ఎప్పుడు చేసినా ఎవరు చేసినా కఠినంగా శిక్షించాలి. ఇది ఎప్పుడుదో కేసు, ఇప్పుడు ఎందుకు తవ్వి తీస్తారు, గతంలో జరిగిన నేరాలకు ఇప్పుడు కేసులు పెట్టడం ఏంటి అనేది లాజిక్ ఉన్న వాదనేనా? అప్పుడు మీరు కేసులు తీసుకోలేదు, అప్పుడు అసలు మీరు పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదులే నమోదు చేయలేదు. ఇప్పుడేంటి ప్రభుత్వం మారేసరికి బాధితులంతా ఇవాళ వరద ఎత్తుతున్నారు. ఇది బాధితులు తెచ్చుకున్న ప్రభుత్వం. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే బాధలు పడ్డారో వాళ్ళందరూ ఇవాళ వాళ్ళ వాదనలు వినిపిస్తున్నారు, ఆ కేసులన్నీ రీఓపెన్ చేపిస్తున్నారు. ఎప్పుడైనా సరే హద్దు మీరిన వాళ్ళు శిక్షింపబడాలి. Trespasser should be prosecuted.
Sir, అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు కేసును ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో పడ్డాడు. అంటే మళ్ళీ అతను అరెస్ట్ కాబోతున్నాడా అంటే?
అంటే అనంతబాబు అరెస్ట్ ఒక్కటే దీనికి పరిష్కారం కాదు. అంటే అరెస్ట్ అయితే ఇప్పుడు ఆ కుటుంబానికి న్యాయం జరుగుద్ది. ఇవాళ సుబ్రహ్మణ్యం తల్లి సంతోషపడవచ్చు, తన కొడుకు ఇవాళ ఏది చంపిన వాళ్ళు శిక్ష పడింది అనేటటువంటి ఒక సంతృప్తి. అనంతబాబు జరిపిన అక్రమాలన్నిటిపైన విచారణ జరపాలి.
ఓకే, ఇతర అక్రమాలు అనేవి
అతను ఆ ఏజెన్సీ ప్రాంతంలో అతను అనేక మందిని భయభ్రాంతులకు గురి చేశారు. ఆయన కొన్ని వందల ఎకరాలు కబ్జాలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి.
ఈ మధ్య కాలంలో అతనికి సంబంధించిన కొన్ని
అతని భూ కబ్జాలపైన విచారణలు చేయాలి. ఆ రంగురాళ్ల కుంభకోణం, ఆ తవ్వకాలు,
సార్ అది కాకుండా అతనికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా ఈ మధ్య కాలంలో అతని పేరుతో, మరి అతనా కాదా మనకు తెలియదు కానీ కొన్ని వీడియోలు అయితే వైరల్ అయినాయి.
అయ్యయ్యో న్యూడ్ వీడియోస్ అంటారు, ఎవరో బర్త్డే పార్టీ అతనికి ఏదో కిస్సులు ఇస్తున్నానంటాడు, అది వేరే విషయం. అటన్నిటిపైన ఇవాళ ప్రజలు చూసుకుంటారు. ఏది సోషల్ మీడియాలో. ఇక్కడ ఒకటి గంజాయి మాఫియా, అక్కడ ఆ ఉత్తరాంధ్రలో నీకు విశాఖపట్నం లేకపోతే శ్రీకాకుళం, విజయనగరం, ఇటు ఈ గోదావరి జిల్లాలు ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల్ని ప్రలోభపరిచి ఆ రైతుల్ని బెదిరించి వాళ్ళ యొక్క పొలాల్లో గంజాయి పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారు. అంటే ఏంటి, ఇరవై ఐదు వేల ఎకరాల్లో గంజాయి సాగు, వాళ్ళకి ఎకరానికి లక్ష ఇస్తామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయిపై ఉక్కుపాదం మోపుతుంది. ఆయన ఈగిల్ ఆకే రవికృష్ణ ఆధ్వర్యంలో ఒక నాలుగు వందల యాభై మంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఇవాళ గంజాయి రహితంగా ఆంధ్రప్రదేశ్ మారాలంటే ఇటువంటి మాఫియా డాన్లందరినీ ఏరివేయాలి, సమాజానికి దూరం పెట్టాలి. అప్పుడు మాత్రమే ఇక్కడ ఏంటి యువత ఇవాళ ఒక చక్కటి రాష్ట్ర నిర్మాణానికి కానీ సమాజ అభ్యున్నతికి కానీ, ఆ గిరిజన రైతులకు కూడా మనం చూసాం, ఏంటి రాజ్మా క్రాప్ ఏదో అక్కడ డెవలప్ చేస్తున్నారు. ఎకరానికి పాతిక వేల రూపాయలు దిగుబడి వచ్చేటువంటి రాజ్మా ఆ క్రాప్ ద్వారా, ఆ పంట ద్వారా మరి గంజాయి పంటకు చెక్ చెప్తున్నారు. వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. మొత్తానికి అసలు గంజాయి మాఫియా భరతం పట్టాలి.